సినిమా వాళ్ళ వివాదం పవన్ కళ్యాణ్ గారితో ఎలా ముడిపడింది, అసలు ఎక్కడ స్టార్ట్ అయింది అనేది క్లియర్గా అయితే తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నైజాంలో మైత్రిని కార్ మైత్రి మూవీ మేకర్స్ని కార్నర్ చేయడం కోసం పర్సంటేజ్ సిస్టమ్ తేవాలని థియేటర్ లీజులు ఎక్కువ ఉన్న ప్రొడ్యూసర్స్ కానీ ఎగ్జిబి డిస్ట్రిబ్యూటర్ల వీళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే కేవలం మైత్రి మూవీస్ పెరిగిపోతుంది ఈ మధ్యకాలంలో తెలంగాణలో అని చెప్పి. సో అది బ్యాక్లాష్ వస్తుంది అని అన్ని ఇలా అనుకోలేదు. అంటే ఇలాగ హరిహర వీరమల్లు ద్వారా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఇలాగ బ్యాక్లాష్ వస్తుందని వాళ్ళు కూడా అనుకోలేదు. వాళ్ళు దానికోసం చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని వీళ్ళు సిండికేట్ అయిపోదాం అనుకున్నారు. వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు పీకే మూవీ అయితే లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా జూను మూవీ మూవీ రిలీజ్ అని చెప్పారు. సో అప్పుడు ఆయన కా అప్పుడైనా కామ్గా ఉంటే అయిపోయేది, కానీ మీటింగ్స్ పెట్టి మరీ రెచ్చగొట్టారన్నమాట. సో అసలు ఇష్యూయే లేని దాంట్లో ఇష్యూ లేపి మొత్తం పెంట పెంట చేశారని అనుకోవచ్చు. సిండికేట్ చేసి వన్ సైడ్ చేసేద్దాం అనుకున్నారు, కానీ ఇది ఇలా బ్యాక్లాష్ అవుతుంది, లేదంటే ఇలా గవర్నమెంట్ లెవెల్లో డిప్యూటీ సీఎం లెవెల్లో వెళ్తుందని వీళ్ళు కూడా అనుకోలేదు. సో ఇది జరిగిన తర్వాత ఎప్పుడైతే థియేటర్లు బంద్ అని చెప్పిన జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన సినిమా ఉంది కాబట్టి రిలీజు, సో ఆయనకి కంపల్సరీగా అయితే కోపం వస్తుంది. ఆ కోపంతో ఆయన డైరెక్ట్గా ఆయన సినిమాకి ఇలా చేస్తున్నారని చెప్పలేరు కాబట్టి ఆయన ఏం చెప్పారంటే, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికొచ్చి సంవత్సరం అయినా సరే ఏ పెద్ద మనుషులు వచ్చి కలవలేదు అని చెప్పి ఆయన అన్నారు. అంటే ఇంతకుముందు ఆయన అన్నారు రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్లో, సినిమా అనేది ప్రైవేట్ వ్యాపారం, ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టి నిర్మాత డబ్బులు పెట్టి సినిమా తీస్తే దానికి గవర్నమెంట్తో సంబంధం ఏంటి, వాళ్ళని ఎందుకు కలాలని రిపబ్లిక్ ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఇప్పుడు ఆయన మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని కలవలేదని ఎక్కువ ఫీల్ అవుతున్నారో అయితే జనాలకే చెప్పాల్సి ఉంది. ఎందుకంటే రీజను ఏదైనా సరే ఆయన ఫీల్ అయ్యేది మాత్రం చంద్రబాబు నాయుడు గారిని కలవలేదు అని, ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం అయినా సరే సీఎంని అభినందించలేదు అనేది ఆయన ఫీల్ అవుతున్నారు. సో గత ప్రభుత్వంలో సినిమా వారిని ఎంత చేత్కరించుకుంది, లేదంటే ఇలా చేసింది అలా చేసింది అని అయితే ఆయన వ్యాఖ్యలు చేశారు. అలా చేసినా సరే మేము బాగా చేసాము మీకు, అయినా సరే మీరు వచ్చి కనీసం మర్యాదపూర్వకంగా కూడా కలవలేదు అని చెప్పి అయితే అన్నారు. సో దీని తర్వాత నెక్స్ట్ దీని ఇందుకు ఈ దీనికి కారణంగా మీరు ట్యాక్సులు కట్ట కడుతున్నారు ఎగ్జిబిటర్లు, లేదంటే థియేటర్ లీజులు తీసుకున్న వాళ్ళు వచ్చిన అమౌంట్కి వాళ్ళు కడుతున్న ట్యాక్సులు సరిపోయినాయా, థియేటర్లో స్నాక్స్ ఎంత పెడుతున్నారు, లేదంటే అవి క్వాలిటీ ఉంటున్నాయా, తూకం కరెక్ట్గా ఉన్నాయా, ఇవన్నీ అయితే వెరిఫై చేయమని అయితే మీటింగ్లో చెప్పారని చెప్పి వార్తల్లో కూడా చూసాము. సో సినిమాటోగ్రఫీ మంత్రి గారిని విచారణ చేయమని కూడా ఆయన చెప్పారు. సరే, ఇది ఏంటంటే రోజు రోజుకి రోజు రోజుకి ట్విస్ట్ అవుతుంది. ఫస్ట్ ఎగ్జిబిటర్స్ వీళ్ళంతా బ్యాన్ చేశారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలు చేశారు, తర్వాత మళ్ళీ అల్లు అరవింద్ గారు బయటకు వచ్చి ఆ నలుగురిలో నేను లేను, నన్ను కలపమాకండి అని ఆయన అన్నాడు. ఏంటంటే ఇటీవల ప్రెస్ మీట్లో తెలుగు సినిమా పరిశ్రమలో జరిగిన వివాదాస్పద వ్యాఖ్యలు అంశాలపై ఆ నలుగురిలో నేను లేను, ఆ నలుగురిలో తను ఉంటే తనకి ఎన్నో థియేటర్లు ఉండేవి, తను ఒక్కొక్క థియేటర్ని వదిలేసుకుంటూ వచ్చి రాష్ట్రంలో పదిహేను వందల పదిహేను వందలు పదిహేను వేలు థియేటర్లు ఉంటే ఆయనకి పదిహేను థియేటర్లు మాత్రమే ఉన్నాయని, వాటిలను కూడా ఇంక వదిలేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయని కూడా ఆయన అన్నారు. థియేటర్లకు సంబంధించి థియేటర్ల బంద్కు సంబంధించిన వివాదంలో తన ప్రమేయమే లేదని, తన వద్ద తెలంగాణలో ఒకే ఒక థియేటర్ ఉందని, ఆంధ్రప్రదేశ్లో పదిహేను థియేటర్లు ఉన్నాయని అన్నారు. పవన్ కళ్యాణ్ సినిమా విడ విడుదలకు అడ్డంకులు సృష్టించే ఉద్దేశమే లేదని, ఆయన సినిమా పరిశ్రమకు చేసిన సహకారాన్ని గౌరవిస్తామని అల్లు అరవింద్ గారు పేర్కొన్నారు. సో ఇది మ్యాటర్. ఇది ఆ నలుగురిలో నేను లేను ఆయన అని చెప్పడం ప్రెస్ మీట్ పెట్టి, నెక్స్ట్ రోజు దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి, దిల్ రాజు తన ప్రెస్ మీట్లో మీడియాలో తప్పుడు సమాచారం వల్ల ఏర్పడిన గందరగోళంగా ఆయన అయితే చెప్పారు. సో యాక్చువల్గా ఇది ఈస్ట్ గోదావరి జిల్లాలో ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఈ సమస్య మొదలైంది. మే పద్దెనిమిదిన ఎగ్జిబిటర్లతో జరిగిన సమావేశంలో బంద్ గురించి చర్చించినప్పటికీ కూడా తను దానికి ఒప్పుకోలేదని కూడా ఈయన దిల్ రాజు గారు అయితే చెప్పారు. పవన్ కళ్యాణ్ సినిమాని అడ్డుకునే ఉద్దేశం ఎవరికీ లేదని, ఆయన సినిమా పరిశ్రమకు బిగ్ బ్రదర్ అని, ఆయన సినిమా విడుదలకు ఎటువంటి అడ్డంకులు సృష్టించలేమని, ఎన్ని సృష్టించినా సరే ఫ్యాన్స్ అనేవాళ్ళు వచ్చి చూస్తారని చెప్పి ఆయన అన్నారు. సో సినీ పరిశ్రమలో ఐక్యమత్యం లేకపోవడం వల్ల చాలా విచారం నేను విచారం వ్యక్తం చేస్తున్నాను అని అయితే అన్నారు. సో అల్లు అరవింద్ గారు ఒంటరి ప్రెస్ మీటు తనంతట తానే నిర్వహించాడు. తన దిల్ రాజు గారు నేను తనంతట తానే నిర్వహించారు కాబట్టి ఇక్కడ ఆ నలుగురు ఏం కలిసిలేము, మేము ఎవరికి వాళ్ళే ఉన్నామన్నట్టయితే చెప్పారు. సో ఇంకోటి, ఇంతకుముందు దాసరి నారాయణరావు గారు ఇలాంటి ఇష్యూలు ఏమొచ్చినా సరే క్లోజ్ చేసేవారు, అక్కడికక్కడ బయటకు రానిచ్చేవారు కదా సినిమా ఇండస్ట్రీలో. ఎప్పుడైతే దాసరి నారాయణరావు గారు చనిపోయారో ఆ తర్వాతే ఈ సినిమా ఇండస్ట్రీలో ఈ వివాదాలన్నీ బయటకు రావడం మొదలెట్టినాయి. మే ముప్పైన యాక్షన్ కమిటీ సమావేశం ఎగ్జిబిటర్లతో పెట్టి మళ్ళీ చర్చిస్తారని దిల్ రాజు గారు అయితే అన్నారు. సో ఆయన కూడా మూడు వందల డెబ్బై థియేటర్లు ఉంటే తెలంగాణలో ఆయన దగ్గర కూడా కేవలం ముప్పై మాత్రమే ఉన్నాయని ఆయన చెప్పారు. సో రాజమండ్రి అసలు ఇది ఎక్కడి నుంచి మొదలైందంటే రాజమండ్రి డిస్ట్రిబ్యూటర్ అత్తి సత్యనారాయణ అంట, జనసేన సభ్యుడు. ఆయన మొన్న ప్రెస్ మీట్లో కూడా సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు పక్కనే ఉన్నారు. ఆయన థియేటర్ బంద్ నిర్ణయంలో కీలక పాత్ర పోషించారని, ఆయన వల్ల దీనిపై ఆయన వల్లనే ఫస్ట్ మేము థియేటర్లు బంద్ చేయాలని అనుకుంటున్నామని ఆయన అన్నారు. సో ఇది మెయిన్ ముఖ్యంగా ఇవి ఇవన్నీ జరుగుతున్నాయి గత నాలుగైదు రోజులుగా రోజు ట్విస్టుల మీద ట్విస్టులు అయితే జరుగుతున్నాయి. సో ఇది మొత్తానికి నాలుగైదు రోజులుగా జరుగుతున్న విశేషాలు. ఇంకా రేపు ఎల్లుండి ఏం జరుగుతాయి అయితే చూడాలి. ఫైనల్గా ఎక్కడికి వచ్చిందంటే ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్లు మొదలుపెట్టారు, పవన్ కళ్యాణ్ గారు లైన్లోకి వచ్చారు, తర్వాత అల్లు అరవింద్ గారు వచ్చారు, తర్వాత దిల్ రాజు గారు వచ్చారు. ఇప్పుడు కొత్త పేరు <clears throat> కొత్త పేరు ఏంటంటే ఇది షాక్, ఇది ఇది అసలైన ట్విస్ట్. జనసేన నాయకుడు లీడర్ అయిన పవన్ కళ్యాణ్ గారి సినిమాను అడ్డుకోవడానికి జనసేన నాయకుడే పక్కన ఉండి మరి సినిమా థియేటర్లు బంద్ చేద్దామని అన్నారని ఆయన ఒక బాంబు అయితే పేల్చారు దిల్ దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి. సో ఇది జరుగుతున్న విషయం. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి.